సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని కూరగాయల మార్కెట్లో మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణపతి నవరాత్రి వేడుకలు నిర్వహిస్తున్న వ్యాపారస్తులు స్థానిక కూరగాయల వ్యాపారి కొలిచెలిమే సునీత నరేష్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ హైందవ సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి హిందువుపై ఉందని, ప్రతి ఒక్కరూ దైవనామ స్మరణ చేయటం అలవర్చుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం కూరగాయల మార్కెట్లో మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజించటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, కూరగాయల వ్యాపారవేత్త రాంబాబు, కొలిచెలిమె స్వామి, పిట్ల రాజు, అశోక్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ, గజవెల్లి పట్టణంలో సమీకృత కూరగాయల మార్కెట్ యందు ఈ మార్కెట్ నిర్మాణం అయినప్పటి నుండి మార్కెట్లో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు అందరూ కలిసి సమిష్టిగా తరతమ భేదం లేకుండా, చిన్న పెద్ద అనేటువంటి భేదం ఏమాత్రం లేకుండా అందరూ కలిసి ఇక్కడ సిద్ధి వినాయక నవరాత్రోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నారు. ప్రతిరోజు ఉదయము సాయంకాలం ఆ విఘ్న వినాయకునికి చక్కగా షోడశ ఉపచారాలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వినాయక ప్రతిమను కూడా చక్కగా నల్లరేగడి మట్టితో ఈ విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ విగ్రహానికి ఏకవింశతి పత్రాలు, 21 రకాల పత్రాలతో రోజు స్వామిని అర్చిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా రేపు శనివారం నాడు సర్వ ప్రాణికోటికి ఆధారభూతమైనటువంటి గోమాత నిరంతరం 33 కోట్ల మంది దేవతలందరూ కూడా నిక్షిప్తమైనటువంటి గోమాత పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలని ఇక్కడ శనివారం నాడు ఉదయం 11 గంటలకు మొదలు గోపూజ, ఆ తర్వాత వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ. అలాగే ఇది కూరగాయల మార్కెట్ కాబట్టి అన్ని రకాల ఆకుకూరలు కూరగాయలతో స్వామివారికి అలంకరణ, దానితో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఇక్కడ ఉన్నటువంటి వారు రోజు కూడా రోజు 2 గంటలు ఉదయము సాయంకాలం కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ మా కొలిచెల్మే నరేష్ కుమార్ దంపతుల చేత ఇప్పటి సాయంకాలం పూజా కార్యక్రమం పూర్తయింది. ఇక్కడ ప్రతిరోజు కూడా కేవలం వ్యాపారస్తులే కాకుండా రోజు కూరగాయలను కొనుక్కోవడానికి వచ్చినటువంటి భక్తులు కూడా ఒక్క మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్ర భక్తులు కూడా ఎంతోమంది వచ్చి ఇక్కడ కూర్చొని పూజ అంతా చక్కగా చూసుకొని పూజానంతరం తీర్థ ప్రసాదాన్ని తీసుకొని వెళుతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ 9 రోజుల పాటు భక్తిగా కేవలం ఆడంబరాల కోసమో లేదా ఈ సనాతన ధర్మాన్ని చెడగొట్టడం కోసమో కాకుండా సనాతన వైదిక భారతీయ ధర్మాన్ని కాపాడడానికి ఈ వేదికల వద్ద మన యొక్క హిందూ సమాజం యొక్క లక్షణాన్ని, ధార్మిక పద్ధతులను, జీవన విధానాన్ని 10 మందికి తెలపడం ద్వారా వారందరూ కూడా తెలుసుకొని చక్కగా ఈ రాబోయేటువంటి తరాలకు మన భారతీయ సంస్కృతిని అందించడానికి ఈ వేదికలు గొప్పగా ఉపయోగపడుతున్నాయి. సంవత్సరంలో ఈ 9 రోజుల పాటు చిన్న పెద్ద అందరూ కూడా ఈ వినాయకుడి యొక్క పూజా కార్యక్రమాలతో పాటు వాళ్ళ జీవనాన్ని సుగమం చేసుకుంటున్నారు. వారికి ఒక మార్గదర్శకంగా ఈ నవరాత్రోత్సవాలు ఉపయోగపడుతున్నాయి. జయ బోలో గణేశ భగవానికి. రజా ప్రేమ మందిరా కోదండధర శ్రీరామాజీ కొండదేవరా కోమల పల్లవ పాద సేవనే కోరినానురా ఓ కోతుల నేల.